ఒంగోలు లంబాడి డొంకలో నూతనంగా ఏర్పాటు చేసిన Medicare skin and hair clinic హాస్పిటల్ను సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ కు హాస్పిటల్ సిబ్బంది ఘనస్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి హాస్పిటల్ ను ఉద్దేశించి ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ మాట్లాడుతూ, ఈ Medicare skin and hair clinic సెంటర్లో అత్యాధునిక టెక్నాలజీతో వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. అలాగే మెడికేర్ హాస్పిటల్ సిబ్బంది మాట్లాడుతూ, ఈ మెడికేర్ సెంటర్లో చర్మ వ్యాధులు, జుట్టు వ్యాధులు, గోరు వ్యాధులు, సుఖ వ్యాధులు, అన్ని రకముల మొండి చర్మ, జుట్టు వ్యాధులకు వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఒంగోలు నగర వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు, నగర మేయర్ గంగాడ సుజాత, హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ సాయి దీప్తి, డాక్టర్ నాగరాజు బండారు, డాక్టర్ మేఘన, కుటుంబ సభ్యులు రామారావు, నగరంలోని ప్రముఖ డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు, బంధుమిత్రులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్తవ క్షమస్వ రక్ష రక్షో పార్వతీ.
తస్మై
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తస్మై దేవా అబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ధ్రువాద్యో ధ్రువాత్ పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాः పర్వతాజమే ధ్రువో రాజా విషాభయం. ఓం ఆగ్నేయవర్చో విహవే స్వస్తవజంతమేం ధారా సర్వం కుషేమ
భద్రం నమంతాం ప్రదరస్మయాధ్యక్షేణ ప్రదనాదయేమ.
మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విశ్వరగ్నిः.
మమాంతరిక్షమరపాపమస్పృత్యం పాదపదాంగామే అస్మిన్
మయ దేవాద్రవణమాయజంతాం మయ్యాసీరస్తు మయ దేవహోతిः.
దైవ్యాహోతారావృంద ఊర్వేనుశ్చాస్యామ
మహ్యం యజంత మమ యాని హవ్యాగోతిస్తస్యామనసో మే అస్తు.
ఏనోమానికాంగతవత్సరాహం విశ్వే దేవాసోऽధ్యభుజతమే.
దైవీశ్వనిర్వీరుణృణోదు విశ్వే దేవా సహ వీరయద్ధౌ.
మాస్మి ప్రతిజామాతనోభర్భారధామాధ్యసుదేశ్వామరాజన్య
అగ్నిర్మహ్యం పరితనుధన్పురస్తాచక్షు
సనప్రజాహే అర్యష్టం మృణేంద్రమానోరీషామపరాధాः
येन भवन्ता अवदे भवन्तन्द्राग्निभ्यामपबाधामहे तान्.
వసవో రుద్రా ఆదిత్యామృశ్వసం చేత్తారమధరాజమక్రన్న
अभवाञ्चमिन्द्रभवतो हवामहे योगो जिद्धनजितस्त्वजिद्यः.
ఇమం నో యజ్ఞం వహవేగహస్త అస్య కర్మ హరివామేధరంత్వా
देवीं वाचमजनयन्त देवास्तां विश्वरूपा पशवा वदन्ति.
దిశో దశ
अग्निर्नपादुकृत्तिकाः इदमासां विचक्षणो यस्य भान्तिरस्मयो यस्य केतवः
నక్షత్రం దేవమింద్రియం హవిరాసం జుహోతన యస్యేమాంస్తా భువనాని సర్వా
स कृत्तिकाभिर्वसंवसानः.
అగ్నిన్నా దేవస్య విజేత సాధో లంబేమంద్రళేక్యందిపరావహ
ఓం సా పక్ష్యాదీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే.
త్రాహి మాన్నరకాధ్వరా దివ్యజ్యోతిర్నమస్తుతే.
జ్యోతిదేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణమస్కారాన్ సమర్పయామి.
జ్యోతిదేవతాభ్యో నమః. ప్రదక్షిణమస్కారాన్ సమర్పయామి.
ఓం మమాగ్నేవృత్సాయ హవే స్మస్తవయం వేద్వారాస్తరమం వశేమ మహ్యం నమంతాం ప్రదస్త్వయాధ్యక్షేణ ప్రతనాశయేమ మమ దేవాయ హవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతా విష్ణురగ్నిః మమ అంతరిక్షమరవాపవస్తృప్తిం పాద ప్రపదాంగామే అస్మిన్ మయి దేవాద్రవణమయి జంతాం మయ్యాసీరస్తు మయి దేవాహూతిః తయ్యా హోదారా పులింద ఓర్పేరశ్చాస్య.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మేఘ్నా, MD DVL, medical director of Medicare Skin and Hair Clinics. Ongole ప్రజలందరికీ మా Medicare Skin and Hair Clinic తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒంగోలులో మా నైన్త్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మా క్లినిక్స్ అన్నిటిలో కూడా దీర్ఘకాలిక వ్యాధులకు, ఎక్కడా తగ్గని రీకాల్సిట్రెంట్ డిసీజెస్ కండిషన్స్ అన్నిటికీ కూడా మా దగ్గర సొల్యూషన్ కంపల్సరీగా ఉంటుంది. అవే కాకుండా క్లినికల్ డర్మటాలజీతో పాటు కాస్మెటిక్ డర్మటాలజీ కూడా మా ప్రత్యేకతలు. కాస్మెటిక్ అంటే అన్నీ ఇంక్లూడ్ అవుతాయి. యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, తర్వాత లేజర్స్ అన్నీ ఇంక్లూడ్ చేస్తాం. మా సెటప్స్ అన్నిట్లో కూడా ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
Medicare Skin and Hair Clinic ఇక్కడ ప్రారంభోత్సవం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఒంగోలులో this is the ninth branch, ninth కదా?
అవును.
This the ninth branch. అంటే ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అండ్ జనాల్లో కూడా ఈ క్లినిక్ గురించి బాగానే తెలుసు. సో డాక్టర్ మేఘ్నా గారు, వాళ్ళ సిబ్బంది అంతా they are experts in skin care and also clinical careful dermatology. So ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పొల్యూషన్ అండ్ అదర్ ఆస్పెక్ట్స్ వల్ల ఈ స్కిన్ డిజీజెస్ అండ్ ఆల్సో ఇప్పుడు beauty conscious and health care బాగా జనాలలో, ఈవెన్ ఒంగోలు లాంటి పట్టణాలలో కూడా జరుగుతూ ఉంది. So this a very reputed and very good doctors are there. So I wish them all the best. I hope that they have many more branches in Ongole and even other cities. Thank you very much.
Thanks.
నమస్కారం. నేను doctor Sai Deepti, MD DVL, consultant dermatologist, Medicare Skin and Hair Clinic ఒంగోలులో. సో ఇప్పటి నుంచి ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా మీరు ఇక్కడ నన్ను కన్సల్ట్ చేయొచ్చు. ఇక్కడ అన్ని చర్మ వ్యాధులకి ట్రీట్మెంట్ జరుగుతుంది అండ్ అన్ని ఏజెస్ వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇట్లా ఏమి తేడాలు ఉండదు. అందరూ ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అండి, మన Medicare skin and hair clinic 9th branch ఒంగోలులో ప్రారంభించడానికి మేము చాలా ఆనందపడుతున్నాం. Medicare skin and hair clinic ఆంధ్రప్రదేశ్లో మొత్తం టోటల్ 10 బ్రాంచెస్ ఉన్నాయి. అంటే ఇంకొక బ్రాంచ్ భీమవరంలో ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉందన్నమాట. 9 బ్రాంచెస్. మా 7 ఇయర్స్ నుంచి ఇది క్లినిక్ స్టార్ట్ చేసి 7 ఇయర్స్ అవుతుంది. Complete qualified dermatologist and advanced laser టెక్నాలజీతో ఈ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి చోట అందరూ యాక్చువల్గా ఏంటంటే అన్ని క్లినిక్స్లో మిషనరీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, ఎక్విప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒంగోలులో కూడా మన దగ్గర ఫుల్ హై ఎండ్ సెటప్ ఉందన్నమాట. లేజర్స్ అన్నీ ఉంటాయి, కంప్లీట్ పిఆర్పి, పీల్స్ అన్ని ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ క్వాలిఫైడ్ డెర్మటాలజిస్ట్ మాత్రమే మన మెడికేర్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్లో ఉంటారనమాట. ఒంగోలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Sir ready. మేము ఉన్నాం మా ఆఫీస్.
Okay madam.